నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియో real estate సెక్టర్కి, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్లకు ఒక హెచ్చరిక పంపించే వీడియో. ఈ వీడియోలో చాలా సీరియస్ సబ్జెక్ట్ని నేను మీకోసం విడమరిచి చెప్పే ట్రై చేస్తాను. ప్రాక్టికల్గా ఇప్పుడు హైదరాబాద్ real estate మీరు 6 months back దీని పరిస్థితి కంపేర్ చేస్తే అతి భయంకరంగా ఉంది అని మనం చెప్పకనే చెప్పొచ్చు. గత 3 ఏండ్లుగా దాచుతున్న నిజాలను అసలు ప్రాక్టికల్గా real estate మార్కెట్లో ఉండే ఈ ట్రూత్స్ అంటే హిడెన్ ట్రూత్స్ ఇక ఆ మార్కెట్ని సస్టైన్ చేయలేకపోతున్నాయి. అంటే అంత భయంకరమైన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ప్రాక్టికల్ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా, gurugram నుంచి ముంబై వరకు, ముంబై నుంచి చెన్నై వరకు, బెంగళూరు నుంచి కోచి వరకు real estate అంటే లాస్ట్ 5 ఇయర్స్లో చూడని క్రైసిస్ ఇప్పుడు చూస్తూ ఉన్నది. అంత భయంకరమైన సిచ్యువేషన్స్ ఇప్పుడు ఏర్పడ్డాయి. మనం ప్రాక్టికల్గా ఇప్పుడు real estate సెక్టర్ని అనలైజ్ చేస్తే ముంబైలో 3 lakh flats వేకెంట్గా ఉన్నాయి. Delhi నోయిడా రీజన్ అంటే గుర్గాం రీజన్లో ఎస్టిమేషన్ ఏమంటే ప్రాక్టికలీ స్పాట్లో 8 లక్షల ఫ్లాట్లు ఈ నోయిడా, గుర్గాం అండ్ అవుటర్ delhi ఈ రీజన్లో ఖాళీగా ఉన్నాయి. ఇది నాన్ అఫీషియల్ ఫిగర్స్.
7-8 లక్షలు gurugram delhi ncr రీజన్లో, 3 లక్షలకి పైగా ముంబై రీజన్లో. సుమారు ఈ ఇయర్ ఎండ్ వరకు హైదరాబాదులో 6 లక్షల ఫ్లాట్లు సేల్స్ లేకుండా వేకెంట్గా ఉండే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు మోస్ట్ డేంజరస్ థింగ్ ఏమంటే, రీసెంట్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వల్ల ఈ ప్రీ బుకింగ్ అంటే ప్రాజెక్టు స్టార్ట్ కాకముందే అడ్వాన్సులు తీసుకోవటం, ఎవరు అడ్వాన్సులు చెల్లించారో వాళ్లకు లీగల్ రెమెడీ లేకపోవటం, అది కాకుండా 2 lakh plus ఎవరైనా క్యాష్ పేమెంట్ చేస్తే అది ఇమ్మీడియట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయటం. అంటే 2 lakh rupees in a billions of dollars ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీ బ్లాక్ ఎకానమీపై డిపెండ్ అయి ఉందో అలాంటి ఇండస్ట్రీలో 2 lakh rupees cash transactions IT డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయడం అసలు టోటల్ real estate ఇండస్ట్రీకే పెద్ద దెబ్బలాగా పరిగణించబోతుంది అని చాలా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇది కూడా అసలు సౌండ్ కాకుండా అణిచివేయబడుతుంది. ఇది ఎంత పెద్ద క్రైసిస్ అంటే, the people have already paid advances to the concern construction companies. Construction company bridge loan తీసుకున్న, if they receive advances from the probable flat buyer, అది ఈఎంఐ రూపంలో ఇక మారటం చాలా కష్టం. బ్యాంక్స్ పై కూడా తీవ్రమైన ఒత్తిడి ఉంది. ఆల్రెడీ హెచ్డ్ ప్రాపర్టీస్ అంటే ల్యాండ్ని హెడ్జ్ చేసి బ్యాంక్ దగ్గర లోన్ తీసుకొని కన్స్ట్రక్షన్ లోన్ ఇంకా నడుస్తుంటే ఆ ప్రాపర్టీని మళ్ళీ ఒక ప్రాబబుల్ హోమ్ బయర్కి దగ్గర అడ్వాన్స్ తీసుకొని హెడ్జ్ చేయడం ఇక ఫ్యూచర్లో పాసిబుల్ కాదు అనిపిస్తుంది. 2 lakh cash transaction is illegal అన్నప్పుడు Then how can this industry sustain without black money in future? ఇది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. మొన్నటి వరకు అందరికీ తెలిసిన విషయమే, black money is the backbone of real estate అని చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళు. కానీ రీసెంట్గా సూపర్ టెక్లో ఇచ్చిన జడ్జ్మెంట్ ప్రకారం you cannot take money from a probable home buyer without making him party to your company. అంటే కంపెనీలో పార్ట్నర్షిప్ ఇవ్వకుండా you cannot take deposits according to RBI guidelines. So అన్ని గైడ్లైన్స్ని వయలేట్ చేస్తూ తమ బ్రాండ్ ఇమేజ్ వల్ల మీరు ఈ pre sales, pre booking చేసుకుంటే మీకు బాగా డిస్కౌంట్ వస్తుందని నమ్మబలికి వాళ్ళ డబ్బులతో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ప్రాజెక్ట్లో 200-300% ప్రాఫిట్స్ ఈ కన్స్ట్రక్షన్ కంపెనీలు తీసుకుంటున్నాయని చాలామంది రియలైజ్ కాకుండా ఈ ఉచ్చులో ఇరుక్కున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో బాగా పేరున్న నియర్లీ 42 కన్స్ట్రక్షన్ కంపెనీలను సిబిఐ వాళ్ళు మార్క్ చేసి పెట్టుకున్నారు అని సమాచారం. 42 కంపెనీస్లో స్క్రూటినీ జరగవచ్చు అని మనకు అందుతున్న సమాచారం. దాంట్లో రెప్యూటెడ్ బిల్డర్స్ దగ్గర నుంచి హౌసింగ్ సెక్టర్లో ఇండైరెక్ట్ ఫైనాన్స్ ఇచ్చే కంపెనీల వరకు, అంటే మనకు తెలియని పేర్లు కానీ మేజర్ ప్లేయర్స్, ఫైనాన్స్ ప్లేయర్స్ పేరు కూడా ఇంక్లూడ్ చేశారని, కొత్త చట్టం కూడా రాబోతుందని, ఈ చట్టం ప్రకారం కంపెనీల పేర్లు కాకుండా బ్యాంక్ అకౌంట్స్, అంటే కన్సర్న్డ్ కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని లింక్ చేసి ఏదైనా ట్రాన్సాక్షన్ చేయాలి. అంటే company will be known through the bank account, not through the incorporated company. అంటే వాళ్ళ డమ్మీ అకౌంట్స్ ఇవన్నీ చెల్లవు. ఒక మేజర్ అకౌంట్ లేదా 2-3 major accounts should be linked to the company account where it can be the cash flow can be scrutinized. అంటే మెల్లిమెల్లిగా ఈ బ్లాక్ మనీ అనేది ఈ ఇండస్ట్రీ నుంచి సక్ చేసి పారేస్తున్నారు.
అంటే ప్రజలు కోట్లు వేసి కోట్లకు కోట్లు వేసి ఫ్లాట్లు కొంటున్నా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయంపై గండి పడుతుంది అని గమనించిన ప్రభుత్వం అసలు హోమ్ బయర్స్ పక్షపాతి అయి కంపెనీస్పై విరుచుకుపడి వాళ్ళ అకౌంట్ని స్ట్రీమ్లైన్ చేసి ఈ క్యాష్ ఫ్లోని త్రూ IT department అంటే త్రూ ప్యాన్ కానివ్వండి, త్రూ అదర్ మీన్స్ ట్రాక్ చేసి దానిపై ట్యాక్సులు విధించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ టాప్ 42 Hyderabad based real estate ఫర్మ్స్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే నేను వాళ్ళ పేరు తీసుకుంటలేను, ఎందుకంటే అది కొలిక్కి రాకుండా మనం పేరు తీసుకోవడం తప్పు కనుక. మనకు ఆ దగ్గర ఆ లిస్ట్ ఉన్నా ఆ లిస్టు చదవలేకపోతున్నా. కానీ ఎవరెవరు రెప్యూటెడ్ బిల్డర్స్ దగ్గర అడ్వాన్స్ ఇచ్చారో దయచేసి ఒకసారి రీచెక్ చేసుకోండి. ప్రాజెక్ట్ కంప్లీషన్ డేట్ దాటితే మీ అడ్వాన్సులు చెల్లకుండా పోతాయి. అది కాకుండా కొత్త అగ్రిమెంట్స్ చేసుకుంటారా లేదా అని ఈ అగ్రిమెంట్ ఎండ్ కాకముందే మీరు మీ ప్రయత్నాలు చేయాలి. Once that construction time line దాటిపోతే మీ క్యాష్ అడ్వాన్సెస్ లీగల్ స్క్రూటినీకి నిలబడవు. ఇదొకటి క్లియర్గా తెలుసుకోవాలి. ఇదే కాకుండా ఒక టాప్ 10 రెప్యూటెడ్ బిల్డర్స్ పెద్ద ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కొంటున్నారు. హైదరాబాదులో అమ్ముడుబోని 6 లక్షల ఫ్లాట్ల పైచిలుకు. నేను మీకు ఎప్పుడూ చెప్తున్నా, ఈ ఇయర్ ఎండ్కు 5 lakh flats ఈజీగా అమ్ముడుపోని ఫ్లాట్లు ఉంటాయి. కానీ రఫ్ ఎస్టిమేట్స్ ఏమంటే నియర్లీ 6 lakh flats దాటిపోవచ్చు. ఎందుకంటే టైర్ 2 టైర్ 3 బిల్డర్స్ త్వర త్వరగా ఫ్లాట్లు కట్టేసి తక్కువ ధరకు అంటిస్తున్నారు కనుకనే reputed builders average 2 BHK 75 lakhs fixed price లాగా చెప్తే ఇప్పుడు అది 55 lakhsకి దిగొచ్చింది. అంటే విదిన్ 1 year 75 lakhs కాస్త 55 lakhs అయింది. ఇంకో 20 lakhs దిగితే అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మనకు సబ్సిడీలు కూడా లభిస్తాయి. అంటే దానికి దీనికి ఒక 20 లక్షల గ్యాప్ ఉంది. నేను చెప్తున్నా, మీరు ఆగండి, 1-2 ఇయర్స్లో రేట్స్ ఆల్మోస్ట్ ఆల్ 60 to 70% పడవచ్చు అని. ఇప్పుడు ఆల్రెడీ 75 lakhs ఉన్న ఫ్లాట్ 55 lakhs అంటే ఆల్మోస్ట్ 35 to 40% cut వచ్చినట్టే.
దయచేసి ఇవన్నీ ప్రాక్టికల్ ఫిగర్స్. మీరు ఇప్పటివరకు చూసిందంతా ఫేక్ ఫిగర్స్. కోటి రూపాయలు లేకుండా ఫ్లాట్ రాదు, కోటిన్నర లేకుండా ట్రిపుల్ బెడ్రూమ్ రాదు. అమ్యూనిటీస్ పేరుతో ప్రతి నెల 6 నుంచి 8 వేలు ఉచితంగా దండడం, ఇవన్నీ రాబోయే రోజుల్లో చాలా కంట్రోల్లో వచ్చేస్తాయి. రాబోయే రోజుల్లో అమ్యూనిటీస్ లేని హై రైజ్లు మీరు చూడవచ్చు అని కొంతమంది ఫేమస్ అనలిస్ట్ చెప్తున్నారు. అంటే ఇన్సైడర్ అనలిస్ట్. అసలు ఇక హై రైజెస్లో పెద్ద అమ్యూనిటీస్ ఉండవు. ఒక స్టాండ్ అలోన్కి ఏమి అమ్యూనిటీస్ ఉంటాయి, దానికన్నా ఒక 5% ఎక్కువ అమ్యూనిటీస్ ఉండవు తప్ప ఇప్పుడున్నట్టు 150 120 అమ్యూనిటీస్ ఉండవు. అంటే to control cost and bring their flat rates on par with stand alone apartments and independent houses. ఈ హంగులు తగ్గించి ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఆ ఫ్లాట్లు అమ్ముకుంటే చాలు రా నాయన అనే దౌర్భాగ్యపు స్థితిలో ఇప్పుడు హైదరాబాద్ real estate ఉంది. మీరు యాడ్స్ చూస్తే గుర్తుపట్టవచ్చు. ఒక ఫ్లాట్పై 20 లక్షలు అంటే 18% మార్జిన్స్తో వర్క్ అవుతున్న so called Hyderabad real estate 1 ఇయర్లో 75 lakhs ఉన్న ఫ్లాట్ 55కి అమ్ముతున్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మీరు అంచనా వేసుకోవచ్చు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ ఇయర్ ఎండ్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్ తీవ్రంగా ఉండబోతున్నాయి. మనీ లాండరింగ్ యాక్ట్ ఈ real estate కంపెనీలపై రుద్దబోతున్నారు. మనీ లాండరింగ్ యాక్ట్ కాకుండా ఈ టైం అంటే డెడ్ లైన్ గిన పాస్ అయితే చీటింగ్ కేసు కూడా పెద్ద బిల్డర్లపై నమోదు కావచ్చు. ఈ చీటింగ్ కేసు బ్యాంకులు కూడా వేయచ్చు అనే ఒక రెగ్యులేషన్ వస్తుంది. ఇండివిజువల్స్ కాకుండా బ్యాంకులు కూడా చీటింగ్ కేసు ఒక బిల్డర్పై నమోదు చేసి ఆ టోటల్ బిల్డింగ్ని సీజ్ చేసుకునే అధికారాలు బ్యాంక్కి ఇవ్వాలి అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ చేస్తుంది. ఇది ఊహించిన టైర్ 1, టైర్ 2 బిల్డర్స్ బల్క్లో ప్రాజెక్ట్స్ అమ్మేస్తున్నారు. స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ని అక్కడనే విరమించుకుంటున్నారు. ఆల్రెడీ యాడ్ అయిన 5 lakh plus unsold flats inventory Hyderabad మెడకు చుట్టుకోనుంది. దానిపై ఇంకో లక్ష ఫ్లాట్లు యాడ్ కావచ్చు అని ఇండస్ట్రీలో అంచనాలు ఉంటున్నాయి. రాబోయే రెండేళ్లలో గురుగాంతో unsold ఫ్లాట్స్లో పోటీ పడబోతుంది హైదరాబాద్. అంటే సుమారు 8 లక్షల ఫ్లాట్లు, అమ్ముడుబోని ఫ్లాట్లు హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్నట్టు ఇండస్ట్రీ ఇంటర్నల్ ఎస్టిమేట్స్లో బయటపడుతుంది. అంటే రాబోయే రెండేళ్లు దాటితే 8 లక్షల ఫ్లాట్లు ఖాళీగా హైదరాబాద్లో ఉండబోతున్నాయి. ఇప్పుడే average flat rates 35 to 40% slash చేయబడ్డాయి. అయినా బయర్స్ లేరు. బ్యాంకులు కూడా ఈ పడ్డ రేటుని ఆచితూచి ఫైనాన్స్ చేస్తాయి. ఎందుకంటే ఒక 1 ఇయర్ బ్యాక్ 75-80 ల్యాక్స్కి శాంక్షన్ అయిన బ్యాంక్ లోను ఇప్పుడు అదే 45 ల్యాక్స్కి శాంక్షన్ చేయాల్సి వస్తుంది. ఈ ప్యారిటీ వల్ల ఆల్రెడీ లోన్స్ తీసుకున్న హోమ్ బయర్స్ బ్యాంక్స్పై కేసులు వేసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇది బ్యాంక్ బిల్డర్ నెక్సెస్ వల్ల they are paying nearly 100 to 150% more for the flat అని కేసెస్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా UDS, floor space index miscalculation, misrepresentation కింద చీటింగ్ కేసులు కూడా పెద్ద ఎత్తున ప్రజలు, బ్యాంకులు ఈ బిల్డర్స్పై నమోదు చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్కి అందుతుంది. రాబోయే 3-4 నెలలనే కొన్ని అమెండ్మెంట్స్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో రావచ్చు. దానివల్ల ఇప్పుడున్న సేల్స్ కాస్త సగానికి పైగా పడిపోవచ్చు. అంటే అరాకొర ఒక 10-20 ఫ్లాట్లు సేల్ అయినా అది కాస్త 10 ఫ్లాట్లకు మారొచ్చు అని మనకు అందుతున్న సమాచారం. ఈ సమాచారం అడ్వాన్స్లో నేను ఇస్తున్నాను. మీరు అడ్వాన్స్గానే ఇచ్చుంటే జాగ్రత్త, మీకు లీగల్ కవరింగ్ ఉండదు, కవరప్ ఉండదు, లేదా లీగల్ సహాయం అందదు. కాబట్టి ఎవరైనా అడ్వాన్స్లు ఈ హైరైజ్లకు లో ఫ్లాట్లకు చెల్లించుంటే తస్మా జాగ్రత్త. మీరు కంప్లైంట్ చేయడానికి పోతే ఫస్ట్ మీ అకౌంట్ని ఐటీకి రెఫర్ చేస్తారు. IT వాళ్ళ క్లియరెన్స్ తర్వాత మీ కేసు టేకప్ చేస్తారు. కానీ మ్యాక్సిమం కేసెస్లో మీ అడ్వాన్స్లు తిరిగి మీకు చెల్లించబడవు అని మీకు హెచ్చరిస్తున్నాను. ఇక మీ కర్మ, మీ దరిద్రం, మీకు తలరాత ఎలా ఉంటుందో అలాగే మీతో జరగవచ్చు. కాబట్టి ఈ హైరైజెస్ కథ ముగిసినట్టే. సుమారు ప్రస్తుతానికి 5 లక్షల ఉన్న ఖాళీ ఫ్లాట్ల సంఖ్యకు అసలు ఇంకా ముక్తి లేదు. ఎవరూ కొనే సాహసం చెయ్యరు. పడుతున్న రేట్లను, రెగ్యులేషన్స్ని చూసి సగం బిల్డర్సే ప్రాజెక్ట్స్ని విత్డ్రా చేసుకుంటారు. అడ్వాన్స్ చెల్లించిన వాళ్ళ పరిస్థితి ఏముంటుందో మనకు తెలియదు. అసలు ఈ అడ్వాన్సులు కోర్టులో నిలవవు, ఎవరు చూపియరు, మీరు చూపియలేరు కూడా. ఎందుకంటే 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల అడ్వాన్స్ కోసం మీ కోట్లాది రూపాయల మీ ట్రాన్సాక్షన్స్ అన్నీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇప్పట్లో ఎవరు అడ్వాన్స్ పే చేయడానికి పోకండి. ఈ హై రైజెస్కి అడ్వాన్స్ స్వీకరించే హక్కులు సుప్రీంకోర్టు తొలగించింది. కాబట్టి అందరూ ఈ సత్యాన్ని తెలుసుకొని 10 మందితో పంచుకోండి. దయచేసి మీరు ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేసి ప్లాట్లో ఇల్లు కట్టుకోండి తప్ప ఈ హై రైజెస్ మోజులో పడి వేలాది రూపాయలు మీరు మెయింటెనెన్స్లో చెల్లించటంగా కాకుండా అసలు ఇల్లీగల్గా ఈ అడ్వాన్సులు ఇచ్చి ఆ అడ్వాన్సులు కాస్త లీగల్ స్క్రూటినీకి నిలబడకుండా లక్షలాది రూపాయలు నీళ్ల పాలు చేసుకోకండి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.